బీసీ కులగణన సర్వేని తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గానే తీసుకుంటుంది. రాహుల్ గాంధీ అభిప్రాయపడినట్లుగా అసలు కులగణన సర్వేని చేయగలుగుతుందా తెలంగాణ ప్రభుత్వం అనే సందేహాలు అయితే మొదట్లో ఉండేవి. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెందినటువంటి సామాజిక వర్గం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, ఇవన్నీ చాలా వ్యతిరేకించేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత తప్పులు తడకగా కూడా చేస్తారనేటటువంటి భావనలు కూడా ఉన్నాయి. కానీ చాలా ప్రెస్టీజియస్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుని దీన్ని పూర్తి చేయడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక బూస్టప్ ఇచ్చింది. ఆ బూస్టప్ కారణంగానే ఇప్పుడు నేషనల్ ఎజెండాలో ఈ కులగణన అనేటటువంటి అంశాలను ఇప్పటికే సర్వే అంటే ఓట్ల గణాంకానికి సంబంధించి కానీ లేదంటే జనాభా లెక్కలకు సంబంధించి కానీ కులగణన చేయాలంటూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ కాంగ్రెస్ పార్టీ దీనికి ఒక ప్రెజర్ గ్రూప్గా వ్యవహరించి తెలంగాణ సర్వే దానికి ఒక ప్రాతిపదికగా ఉపయోగపడిందనే చెప్పాల్సి ఉంటుంది. దీన్ని తమ ఖాతాలో వేసుకోవడానికి నేషనల్ స్థాయిలోనే రాహుల్ గాంధీ ఇప్పటికే దాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ రేవంత్ రెడ్డి సైతము తనకి అంటే ఏ క్రెడిట్ అయితే రావాలో దాన్ని క్లెయిమ్ చేసుకునేటటువంటి దశలో భాగంగా బీసీ కులగణనకు సంబంధించి, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కనుక కాదు అంటే కానీ లేదంటే పక్కన పెడితే ప్రధానమంత్రిని తప్పించైనా సరే సాధిస్తామనంటూ ఒక భారీ ప్రకటన రేవంత్ రెడ్డి చేశారు. నిజానికి రాహుల్ గాంధీ ఎజెండానే దృష్టిలో పెట్టుకునే కేవలం రాహుల్ గాంధీ కోసమే ఈ కులగణని అంత ప్రెస్టీజియస్గా చేశారా, లేదంటే వేరే లెక్కలు ఉన్నాయంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు 10 ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని. దానికి సంబంధించి లెక్కలు, రాజకీయ లెక్కల్లో భాగంగానే కులగణని చాలా ప్రెస్టీజియస్ ఇష్యూగా చేశారు అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. ఎందుకంటే ఆ పార్టీలో ఉండేటటువంటి వర్గాలు చెబుతున్నటువంటి సమాచారం కావచ్చు, ముఖ్యమంత్రికి సన్నిహితంగా ఉండేటటువంటి వాళ్ళ అభిప్రాయం చెప్తున్నటువంటి విషయం కావచ్చు. బీసీలు అంటే వెనుకబడిన తరగతులు తెలంగాణ జనాభాలో అత్యధిక సంఖ్యలో అత్యధిక శాతం ఉన్నారు. కానీ బీసీలకు ఒక ప్రాతినిధ్యం కానీ బీసీలను సపోర్ట్ని స్ట్రాంగ్గా క్లెయిమ్ చేయగలిగినటువంటి పార్టీ కానీ ఇంతవరకు తెలంగాణలో లేదు. 80స్లో తెలుగుదేశం పెట్టిన కొత్తల్లో తెలుగుదేశానికి బీసీల మద్దతు లభించింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే బీసీలకు అప్పటికి ఉండేటటువంటి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం, అంటే గ్రామాల మీద పెత్తనం చేసేటటువంటి అగ్రవర్ణాలను పక్కన పెట్టేయడం. అదే సమయంలో బీసీలు ఇతర వెనుకబడిన అంటే బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళకి కొత్తగా అంటే అప్పటికే రాజకీయాల్లో పాదుకోని వాళ్ళకి అందరికీ కూడా తెలుగుదేశం టికెట్లు ఇచ్చి నెగ్గించడంతో ఒకవైపు ఏమో గ్రామాల్లో ఉండేటటువంటి పెత్తందారీ వ్యవస్థ అంతా కూడా చట్టబద్ధంగా రద్దు చేయడము, ఇంకోవైపు ఏమో వివిధ రకాలైనటువంటి ప్రొఫెషన్స్లోనే అప్పటి వరకు రాజకీయ అధికారం అందనటువంటి వెనుకబడిన తరగతులను ఎమ్మెల్యేలుగా చేసి రాజకీయ అధికారం ఇవ్వడము, ఇంకోవైపు గడీలకి అనేటటువంటి వ్యవస్థ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ చిన్నాభిన్నం అయిపోవడం. దీని ద్వారా తెలుగుదేశం పార్టీకి బీసీల నుంచి బలమైన మద్దతు లభించింది. అయితే గంపగొత్తుగా ఏం బీసీలు ఏం మద్దతు ఇవ్వకపోయినప్పటికీ మెజార్టీ వర్గం మాత్రము తెలుగుదేశానికి మద్దతు ఇవ్వడం అనేది ఆచారంగా మారిపోయింది. అంటే వాళ్ళు పొందినటువంటి ఆ సౌకర్యం కావచ్చు, వాళ్ళు పొందినటువంటి ప్రాతిపత్తి ద్వారా కావచ్చు, బీసీలకు మద్దతు ఉన్నటువంటి పార్టీగా తెలుగుదేశం నిలిచింది. అది ఆ తర్వాత 2014లో రాష్ట్ర విభజన తర్వాత బీసీలకి ప్రాతినిధ్యము, బీసీలు స్ట్రాంగ్గా సపోర్ట్ చేసే పార్టీ ఏదంటే ఎవరు క్లెయిమ్ చేయలేనటువంటి పరిస్థితి. రెండుసార్లు బీఆర్ఎస్ నెగ్గినప్పటికీ రెండుసార్లు కూడా ఆ తెలంగాణ ఉద్యమము సెంటిమెంటు తర్వాత అస్తిత్వవాద పార్టీగాని మాత్రమే రెండుసార్లు నెగ్గింది తప్ప బీసీలకు సపోర్ట్ ఉంది అనేటటువంటి దాంతో కాకుండా జనరల్గా కామన్గా ఉండేటటువంటి జనాభా అందరూ కూడా కలిసి రెండుసార్లు ఈ పార్టీని బీఆర్ఎస్ని నెగ్గించారు తప్ప బీసీలకు మద్దతు ఇచ్చారని చెప్పలేనటువంటి పరిస్థితి. ఇంకోవైపు ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది. కాంగ్రెస్ కూడా రెడ్డి కమ్యూనిటీ బలంగా మద్దతు వచ్చింది. తర్వాత మైనారిటీలు కూడా మొన్నటి ఎన్నికల్లో చూస్తే కనుక ముస్లిమ్స్ మద్దతు ఇవ్వడం అనేటటువంటిది వచ్చింది. కానీ బీసీల మద్దతు ఎవరికంటే చీలిపోయినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. తెలుగుదేశం తర్వాత ఎవరు క్లెయిమ్ చేయలేనటువంటి పరిస్థితి. కానీ బలమైనటువంటి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఉంది. ఉమ్మడిగా కాకపోయినా వివిధ వర్గాలుగా వివిధ కులాల రూపంలో బీసీలు ఉన్నారు. అయితే ఇది గమనించే తమ పార్టీకి బీసీల మద్దతు స్ట్రాంగ్గా ఓట్ బ్యాంకుగా మారలేదు అనే ఉద్దేశంతో బీఆర్ఎస్ అంటే kcr సైతము రకరకాల కుల వృత్తులు, బీసీలు అంటే ఎక్కువ కుల వృత్తులే కనుక మత్స్యకారులకు సంబంధించి ముదిరాజులు వీళ్ళందరికీ కూడా ఇవి ఇవ్వడం అంటే చేపలు వీటిని సరఫరా చేయడానికి, తర్వాత యాదవ, గొల్ల, కుర్మ ఇటువంటి వర్గాలకేమో గొర్రెపిల్లలు వీటన్నిటిని సరఫరా చేయడం, వీటన్నిటి ద్వారా ఆ వర్గాల్లో బలమైనటువంటి మద్దతు పొందాలి అంటూ చేనేత వర్గాలకి కానీ ఇలా రకరకాల రూపాల్లో ప్రయత్నం చేశారు. కానీ ఆ వర్గాల సంక్షేమం వరకు ఓకే, కానీ అదేమి ఎవరిచ్చినా ఇస్తారనే ఉద్దేశంతో బీఆర్ఎస్కి స్ట్రాంగ్ హోల్డ్ ఓట్ బ్యాంక్గా మాత్రం బీసీలు మారలేదు. అదే సమయంలో చూస్తే కనుక కాంగ్రెస్ కూడా స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్గా మారలేదు. ఎస్సీల వర్గం నుంచి కాంగ్రెస్ సపోర్ట్ లభించింది, మైనారిటీల నుంచి సపోర్ట్ లభించింది, ప్రత్యేకించి రెడ్ల నుంచి సపోర్ట్ లభించింది. ఈ మూడు వర్గాలు బీసీలకు పర్సంటేజు కలిపితేనే అధికారంలోకి వచ్చింది తప్ప పూర్తి స్థాయిలో స్ట్రాంగ్ హోల్డ్గా ఓట్ బ్యాంక్గా మాత్రము బీసీలు లేరు. బీఆర్ఎస్ ఇప్పుడు బీసీలు ఓట్ బ్యాంక్గా లేదు, ఇటు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్గా లేదు. కనుక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గతంలో తెలుగుదేశానికి ఎలాగైతే బీసీలు ఓట్ బ్యాంక్గా మారారో దానిని కనుక సాధించగలిగితే కాంగ్రెస్ పార్టీకి వ్యక్తిగతంగా తాను మరోసారి అధికారంలో రావడం సాధ్యమవుతుంది అంటూ రేవంత్ రెడ్డి లెక్కలు వేసుకుంటున్నారు. దానివల్లనే చాలా ప్రెస్టీజియస్గానే బీసీ కులగణన సర్వేని పూర్తి చేశారు. తర్వాత ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు చేయడానికి ముందుకు వెళ్తున్నారంటూ కాంగ్రెస్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక్క దెబ్బతో రెండు పిట్టలు అన్నట్టుగా ఒకవైపు ఏమో బీఆర్ఎస్ని బీసీ కులగణన కాంగ్రెస్ చేసింది కనుక బీసీలు మద్దతు ఇవ్వాలంటూ బీఆర్ఎస్ని కొట్టడం అనేటటువంటిది ఒకటి రేవంత్ లక్ష్యం అయితే, బీజేపీ ఒక మతపరమైనటువంటి పాలిటిక్స్ తోటి ముందుకెళ్తుంటే మతానికి కులాన్ని ప్రత్యామ్నాయంగా చూపించడం వల్ల కులము అనేటటువంటిది ఇంకా పాకెటెడ్గా ఉంటుంది కనుక బీజేపీ ఇక్కడ తెలంగాణలో బలపడకుండా కులం కార్డును వాడితే కనుక, బీసీ కులగణన కార్డును వాడితే కనుక అటు బీజేపీని ఎదుర్కోవచ్చు మతానికి ఆల్టర్నేటివ్గా, ఇటు బీఆర్ఎస్ ఇప్పటికే అస్తిత్వవాదము సెంటిమెంట్ ప్రయోగిస్తుందిగా దానికి కూడా ఆల్టర్నేటివ్గా ఉంటుంది. బీసీలు ఇప్పుడు ఎవరు ఏ పార్టీకి మద్దతు ఇవ్వనటువంటి పరిస్థితిలో ఉన్నారు కనుక వాళ్ళ మద్దతును కాంగ్రెస్కి సమీకరిస్తే మరో 1-2 టర్ముల్లో ఖచ్చితంగా గెలుపు సాధించవచ్చు, అది తన ఖాతాలో పడుతుంది, తాను మరోసారి ముఖ్యమంత్రి అవుతాం అనేటటువంటి అంచనాతోటే రేవంత్ రెడ్డి ఈ పాచికను తీసినట్లుగా చెప్తున్నారు. ఇప్పటికీ ఎంఐఎం కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మారింది, అది అడ్వాంటేజ్గా చూసుకుంటున్నారు. అదే సమయంలో ఎంఐఎం కాంగ్రెస్కి మద్దతుగా మారింది కనుక బీజేపీ హిందుత్వ కార్డుని తీస్తే కనుక కాంగ్రెస్ కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. హిందుత్వ కార్డుకి ప్రత్యామ్నాయం, మతం కార్డుకి ప్రత్యామ్నాయం కులంగా ఉంటే కనుక కులం నుంచి మద్దతు పొందగలిగితే కనుక మతం అనేటటువంటి భావనను కూడా చేల్చవచ్చు అనేటటువంటిది రేవంత్ రెడ్డి లెక్కగా చెప్తున్నారు. ఏదేమైనా రాజకీయ పార్టీలో ఉన్నవాళ్ళు బీసీల పేరు చెప్పినా, ఎస్సీల పేరు చెప్పినా, మైనారిటీల పేరు చెప్పినా ఓటు బ్యాంక్గానే చూస్తారు తప్ప వాళ్ళ ప్రయోజనాలు లేదంటే రాష్ట్ర ప్రయోజనం అనేది సెకండరీగానే ఉంటుంది. అందువల్ల తమ అధికారానికి వీళ్ళు ఎంత మేరకు ఉపయోగపడతారు, తాము ఆడుతున్నటువంటి ఆటలో పాచికలుగా ఎంతవరకు ఉపయోగపడతారు, అందుకు ఏమి ప్రయోగించాలి అనేటటువంటి అంచనాలు లెక్కలే వేసుకుంటారు కనుక ఇప్పుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ వైపు బీసీ ఓట్స్ పోలరైజేషన్ అవ్వలేదు, బీజేపీ వైపు మత కార్డు ఉంది కానీ ఇంకా ఓట్స్ పోలరైజేషన్ జరగలేదు బీసీ ఓట్ బ్యాంకు. ఇంకో వైపు చూస్తే కనుక ప్రధానమంత్రిని చూపిస్తూ బీజేపీ కూడా క్లెయిమ్ చేస్తుంది కానీ ఇక్కడ మాత్రం ప్రధానమంత్రి కులం అనేటటువంటిది ఏం పెద్దగా పనిచేయదు కనుక బీసీని ఇంకా తనకి శాశ్వతమైనటువంటి మరో 1-2 టర్ముల్లో అధికారం రావాలంటే మైనారిటీల మద్దతు, ఎస్సీల మద్దతు, రెడ్ల మద్దతుకు తోడు మెజార్టీ చంక్ బీసీలు కనుక కలిసి వస్తే కనుక అటు బీఆర్ఎస్ని ఇటు బీజేపీని కొట్టేయచ్చు అనేటటువంటి అంచనాతోటే రేవంత్ రెడ్డి మాత్రం చాలా ప్రెస్టీజియస్గా ఈ కులగణన సర్వే అనే దాన్ని ప్రచారం చేయడము, ముందుకు తీసుకెళ్ళడము, ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి సంబంధించినటువంటి రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లో అమలు చేయడం అనేటటువంటి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇది ఎంతవరకు ఫలిస్తుంది, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎంతవరకు ఎదుర్కోగలుగుతాయి అనేది మనం వేచి చూడాలి.